Rising stars Asia cup రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్ కోసం బీసీసీఐ ఇండియా ఏ స్క్వాడ్ను ప్రకటించింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Team India young wicket keeper Jitesh శర్మను కెప్టెన్గా నియమించింది. నమన్ ధీర్ వైస్ కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. అయితే ఈ స్క్వాడ్లో ఐపీఎల్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీ కూడా సెలెక్ట్ అయ్యాడు. అలాగే ఐపీఎల్ స్టార్స్ పీయూష్ ఆర్య, నేహల్ వధేరా, రమన్దీప్ సింగ్, సుయాష్ శర్మ కూడా చోటు దక్కించుకున్నారు. తెలుగు కుర్రాడు గుంటూరుకు చెందిన షేక్ రషీద్ కూడా స్టాండ్ బై ప్లేయర్స్లో చోటు దక్కించుకున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో జితేష్ శర్మ ఫినిషర్గా మంచి ప్రదర్శన కనబర్చడంతో పాటు ఆర్సీబీ టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత జరిగిన ఇతర మ్యాచెస్లో కూడా సత్తా చాటాడు. దాంతో సెలెక్టర్లు అతనికి కెప్టెన్గా ప్రమోట్ చేశారు. ఇక పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీ కూడా ఇండియా ఏ తరపున ఆడబోతున్నాడు. ఐపీఎల్లో పెద్ద పెద్ద బౌలర్లను కూడా టెన్షన్ పెట్టించాడు ఈ కుర్రాడు. కేవలం ముప్పై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ చేసి ఐపీఎల్ చరిత్రలోనే అతి చిన్న వయసులో సెంచరీ చేసిన ప్లేయర్గా రికార్డు క్రియేట్ చేసుకున్నాడు. ఇక ఈ ఎమర్జింగ్ స్టార్స్ టోర్నమెంట్లో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక ఏ టీమ్స్తో పాటు ఒమన్, యుఏఈ, హాంకాంగ్ కూడా బరిలోకి దిగనున్నాయి. ఈ టోర్నమెంట్లో భాగంగా భారత్, పాకిస్తాన్ మరోసారి తలపడబోతున్నాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.